ఉంటుంది.
అన్న అన్న అన్న
వస్తాం మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ప్రభాకర్ గారు ఏంటి
రజనీ గారు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒకసారి గమనించండి. కొత్తగా ఏర్పడ్డప్పుడు, తర్వాత రెండోసారి శాసనసభ ఎన్నికలు జరిగిన తర్వాత, మూడోసారి జరిగినటువంటి తర్వాత మీరు ఒకసారి గమనిస్తే, మొదటి శాసనసభ సమయంలో కొత్తగా ఏర్పడ్డటువంటి ఒక సందర్భంలో తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీకి కావాల్సినంత మెజారిటీ రాకపోవటం వల్ల కేసీఆర్ గారి యొక్క వ్యవహార శైలి లౌక్యంగా వ్యవహరిస్తూ రాహుల్ గాంధీ యొక్క సహకారాన్ని పొంది అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులన్నీ చేర్చుకోవటం, ఆ రకంగా టీడీపీ సభ్యులు కూడా కలుపుకోవటం, తెలంగాణ పేరు మీద పార్టీని పెంచుకోవటం చేశాడు. ఆ తర్వాత రెండోసారి కూడా చూడండి, సిపిఐని కూడా లేకుండా చేశాడు, బీఎస్పీని లేకుండా చేశాడు. మళ్ళీ దాంతోపాటు కాంగ్రెస్ సిఎల్పి శాసనసభ శాసన మండలిలో కూడా లేకుండా చేశాడు. ఈ ప్రకారంగా జరిగింది అంటే కారణం రాహుల్ అనుమతి లేకుండా శాసనసభ్యులు బీఆర్ఎస్లో చేరారు అని అనటానికి వీల్లేదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. రెండో పాయింట్కి వస్తే, ఇప్పుడు కేసీఆర్కి
ఈయన ఇట్లా వచ్చుడా, ఈయనకి ఇట్లా అర్థమైంది.
తెలియకుండా కాంగ్రెస్లోకి వెళ్తున్నారంటే ఎవ్వరు కూడా నమ్మరు. కారణం ఏంటంటే ఈరోజు అనేక మంది
ఇవన్నీ పక్కన పెట్టండి. మీ
ఈ
బీఆర్ఎస్
పార్టీ
వితండవాదం
సంబంధించినటువంటి అధినాయకత్వం అక్రమాలు, అవినీతి, కుంభకోణాల్లో కూరుకుపోయింది.
పచ్చిబూతు, మీ పార్టీ ఇవన్నీ చెప్తే పచ్చిబూతు. మీరు ఎంతమంది ఎంపీ టికెట్లు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు? బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఎంపీ టికెట్లు ఎంతమందికి ఇచ్చారు? లిస్ట్ చేద్దామా? 6, నాకు తెలిసి 6, ఇంకెక్కువ ఉన్నారేమో.
చెప్తాను, అది కూడా చెప్తాను, నేను అది కూడా చెప్తాను,
అది కూడా కేసీఆర్ గారే పర్మిషన్ ఇచ్చిండ్రు.
ఎప్పుడైతే ఇక్కడ కాంగ్రెస్ కాళేశ్వరం
ఈటెల రాజేందర్తో కలిపితే 9
అది
చెప్తాను,
మంది, 9 మందికి బీఆర్ఎస్ నుంచి వలస వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చారు.
శ్రవణ్ గారు నేను చెప్తాను వినండి.
9 మంది అవుట్ ఆఫ్ 17,
అరే శ్రవణ్ గారు వినండి మీరు.
50%.
ఇప్పుడు ఇక్కడ
శ్రవణ్ గారు కాదు,
నేను కాదన్నా, నేను కాదు.
కాళేశ్వరం విషయం వచ్చిన తర్వాత, ఫోన్ ట్యాపింగ్ విషయం వచ్చిన తర్వాత ఉచితంగా గొర్రెలు బర్రెలు ఇష్యూ వచ్చిన తర్వాత, ఇట్లా 4-5 అంశాల ద్వారా ప్రధానమైనటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇరుక్కునే పరిస్థితి,
ఎవరినన్నా అనుకున్నా ఆయన టార్గెట్ చేస్తాడు కనబడుకుంటే అంతే.
ఎవరెవరే
కూరుకుపోయేటువంటి స్థితి వచ్చినప్పుడు ఇక్కడ బొటాబొటిగా ఉన్నటువంటి కాంగ్రెస్కి బలం చేకూర్చడం కొరకు కేసీఆర్ యొక్క సహకారంతోనే, అనుమతితోనే ఈ యొక్క ఆరోపణలు అక్రమాలు ఆగాలని, విచారణలు అడ్డుకట్ట వేయాలని చెప్పని శాసనసభ్యుల్ని పంపిస్తున్నటువంటిది కేసీఆర్కి తెలిసే
అబ్బో కొత్త తీరి. ఓకే ఓకే ప్రభాకర్ గారు,
ఆయన చాలా డిఫరెంట్గా ఆలోచిస్తాడు.
ఆ రకంగా డైరెక్షన్లోనే
అందుకని
ఇది
కాంగ్రెస్కి పోతా ఉన్నారు.
ఓకే ఓకే ప్రభాకర్ గారు ఒక్క నిమిషం.
ఇది ముఖ్యమైనటువంటి విషయం.
Okay, got it.
కాబట్టే మనకు కనబడుతున్నటువంటి చరిత్ర. ఇప్పుడు కేకే గారు కూడా ఎందుకు పోతున్నారు చెప్పండి, విజయలక్ష్మి గారు కూడా ఎందుకు పోతున్నారు చెప్పండి.
గర్వాపసీమాకు ఏముంటుంది?
కాళేశ్వరం విచారణ ఇవన్నీ ఆపేయటానికా?
దాని మీద నీరు గారుస్తారు, జరుగుతున్నాయి కదా.
ఓకే క్లియర్.
అంతకుముందు ఆయన
బీజేపీ.